నమస్తే, welcome to T V forty nine news. భారత రాజ్యాంగాన్ని కాపాడాలని, వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని నరేంద్ర మోదీ విధానాలకు వ్యతిరేకంగా ఆళ్లగడ్డలో జరిగే స్కూటర్ ర్యాలీని జయప్రదం చేయండి. దేశవ్యాప్త ప్రచార ఆందోళనలో భాగంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ పట్టణంలో స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమం సిపిఐ పార్టీ ఆళ్లగడ్డ కార్యదర్శి కె భాస్కర్ అధ్యక్షతన జరిగింది. జేఏసీ కన్వీనర్ బీరువాలా హుసేన్ బాషా, ఆళ్లగడ్డ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బరుగడ్ల హుసేన్ బాషా, రజక సంఘం నంద్యాల జిల్లా ఉపాధ్యక్షులు రమణ, ఏఐఎస్ఎఫ్ నేషనల్ మాజీ ప్రెసిడెంట్ పి మురళీధర్లు పాల్గొన్నారు. ఈ ర్యాలీని ఉద్దేశించి పై నాయకులు మాట్లాడుతూ దేశవ్యాప్త ప్రచార ఆందోళనలో భాగంగా మార్చి ఇరవై మూడు భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా మొదలైన ప్రచార ఆందోళన నేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ర్యాలీతో నిర్వహించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులర్పించి ఆయన రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని ప్రస్తుత పాలక ప్రభుత్వమైన బీజేపీ అపహాస్యం పాలు చేస్తుందని అన్నారు. దీనికి ఉదాహరణ సాక్షాత్తు పార్లమెంట్లోనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలే కారణం. అంతేకాకుండా రాజ్యాంగంలోని ఇరవై మూడు ముప్పై ఆర్టికల్స్ విరుద్ధంగా వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ చట్టం వల్ల వక్ఫ్ సవరణ ఆస్తులు, మసీదులు, దర్గాలు, భూములు అన్యాక్రాంతమయ్యే ప్రమాదం ఉందని, ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని, అంతేకాకుండా బీజేపీ మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ కార్పొరేట్ శక్తులైనటువంటి ఆదాని, అంబానీలకు ప్రభుత్వ ఆస్తుల్ని అప్పనంగా అప్పగిస్తూ ఆ భారాన్ని సామాన్య మధ్యతరగతి ప్రజలపైన మోపుతున్నారు. కార్మికులు, రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలను తీసుకువస్తున్నాయి, విద్యా వైద్యాన్ని నిర్వీర్యం చేస్తున్నాయి. కావున బీజేపీ అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను మానుకుని బీజేపీ ప్రభుత్వం తెచ్చినటువంటి నల్ల చట్టాలను రద్దు చేసి ప్రజలకు, కార్మికులకు, రైతులకు ఉపయోగపడే విధంగా పాలన అందించాలని కోరారు. కార్యక్రమంలో మెకానిక్ నూర్ బాషా, లక్ష్మీపతి, పాషావలి, అబ్దుల్ ఖాదర్, గోల్డ్ హసన్ బాషా, నరసింహులు, రమేష్ పాల్గొన్నారు.
మోడీ హటావో, మోడీ హటావో,
రద్దు చేయాలి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును, రద్దు చేయాలి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మోడీ హటావో, దేశ్ కి బచావో.
మోడీ హటావో, దేశ్ కి బచావో, దేశ్ కి బచావో.
మోడీ హటావో, మోడీ హటావో, రద్దు చేయాలి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును, రద్దు చేయాలి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును,
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
బిల్లును రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును రద్దు చేయాలి. మోడీ హటావో, మోడీ హటావో, మోడీ హటావో, మోడీ హటావో, మోడీ హటావో, రద్దు చేయాలి.
ముస్లిం మైనార్టీ బిల్లును రద్దు చేయాలని చెప్పి అఖిల భారత రజక సంఘం కృష్ణా జిల్లా ఉపాధ్యక్షుడు డిమాండ్ చేస్తుండ. ఇక్కడికి వచ్చిన పెద్దలకు, సిపిఐ గారికి, రామచంద్ర గారికి, బీర్వాల్ బాషా గారికి, ఆళ్లగడ్డ ఇన్ఛార్జి కాంగ్రెస్ పార్టీ ఇంకోటి హుస్సేన్ గారికి అందరికీ నా ధన్యవాదాలు.
సోదరి సోదరులారా, ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ, అదేవిధంగా మొన్న తీసుకొచ్చినటువంటి పార్లమెంటులో వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ భగత్ సింగ్ వర్ధంతి మార్చి ఇరవై ఒకటి నుంచి ఈరోజు ఏప్రిల్ పద్నాలుగు వరకు జరుగుతున్న జరుగుతున్నటువంటి ప్రచార ఆందోళన కార్యక్రమాల్లో భాగంగా ఈ ముగింపు దశలో అంబేద్కర్ జయంతి సందర్భంగా మన ఆళ్లగడ్డ పట్టణంలో ఇక్కడ బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ ఆళ్లగడ్డ నియోజకవర్గ ఇన్ఛార్జి వరగడ్ల హుస్సేన్ బాషా గారు, అదేవిధంగా ముస్లిం జేఏసీ కన్వీనర్ బీర్వాల బాషా గారు, అదేవిధంగా సిపిఐ ఏ నేషనల్ విద్యార్థి సమాఖ్య నేషనల్ మాజీ ప్రెసిడెంట్ మురళీధర్ గారు, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి రజక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు రమణ గారు, ఇక్కడికి వచ్చినటువంటి ముస్లిం సోదరులు అందరికీ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, అదేవిధంగా లక్ష్మీపతి గారికి అందరికీ పేరు పేరున సిపిఐ పార్టీ ఆళ్లగడ్డ సమితి తరఫున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాస్తూ కార్పొరేట్ బిల్లును రద్దు చేయకపోతే ఖచ్చితంగా వారం రోజుల్లో ఖచ్చితంగా రద్దు చేయకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ అదేవిధంగా ఇండియా కూటమి కలిసి భవిష్యత్ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించి రద్దు చేసేంత వరకు పోరాటం సాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వివిధ పన్నుల భారాలు మోపుతూ కార్పొరేట్ శక్తులైనటువంటి అదాని అంబానీలకు ప్రభుత్వ రంగ సంస్థల్ని ఆస్తుల్ని దోచిపెడతా ఉన్నాయి. ముఖ్యంగా మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ వక్ఫ్ బోర్డు ఆస్తులను, మసీదులను, దర్గాలను ధ్వంసం చేసేటువంటి ఆస్తులను అన్యాక్రాంతమయ్యేటువంటి ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును ఖచ్చితంగా రద్దు చేయాలని సిపిఐ పార్టీగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీలతో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ ఉద్దేశంతోనే ఈరోజు చేస్తున్నటువంటి బైక్ ర్యాలీకి ఇక్కడ వచ్చినటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముఖ్య
ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు మరోళ్ళ హుస్సేన్ బాషా అన్నకు, సిపిఎం పార్టీ తరపు నుంచి, సిపిఐ పార్టీ తరపు నుంచి మా అన్నకు భాస్కర్ అన్నకు, ఇక్కడికి వచ్చినటువంటి రైతుల సంఘం నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మన భారత్ రాజ్యాంగం అంబేద్కర్ గారి యొక్క జయంతిని సందర్భంగా ఇక్కడ అందరూ మనం అందరూ వచ్చి ఒక సభ మూలకంగా నాలోడు సెంటర్లో మీడియా ద్వారా తెలియజేసిన విషయం ఏంటంటే, మన కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలను తీసుకుని వచ్చి మన మీద, భారతదేశం మీద చాలా ప్రధానమైన ప్రమాదమైన చట్టాలను తెచ్చి ఒక దేశాన్ని, రాజ్యాంగాన్ని మార్పు చేర్పు చేసే ఒక ఉద్దేశంతో, కుట్రతో చేస్తుందని మేము Allagadda J A C joint action committee తరఫు నుంచి ఒక డిమాండ్ చేస్తున్నాము. ఈ విషయం మీడియా ద్వారా తెలియజేయాలి ఉందంటే, ఈ రోజుల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టాలు, నల్ల చట్టాలను వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు పేరు మీద ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ముస్లిం ఆస్తులను దాన్ని డెవలప్మెంట్ చేయాలనే ఒక ఉద్దేశంతో చేయాలి. కానీ సచార్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది, నివేదిక ప్రకారము ముస్లిమ్స్ ఎంతో వెనుకబడి ఉన్నారని చెప్పి ఒక రిపోర్ట్ కూడా ఇచ్చింది. అటువంటిది ముస్లిమ్స్కు సాయం చేయాల్సింది పోయి ఒక నల్ల చట్టాలు తీసుకొని వచ్చి ఉన్నటి ఆస్తులనే ఒక సవరణ పేరుతో దాంట్లో ఒక హిందువులు తెచ్చి ఒక కమిటీ నెంబర్గా చేయాలని చెప్పి ఒక కుట్ర పన్నుతుంది. మేము ఎటువంటి పరిస్థితుల్లో ఈ బిల్లును తిరస్కరిస్తాము. రాబోయే రోజుల్లో ఇటువంటి ఉద్యమాలు ఇంకా పెద్ద ఎత్తున ఒక చేయాలని ఒక నిర్ణయించుకున్నాము. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని వ్యతిరేకించాలని మేము ఈ ఈ ప్రజా మీటింగ్ ద్వారా తెలియజేస్తున్నాము. రద్దు చేయాలి, రద్దు చేయాలి,
బోర్డు సవరణ బిల్లును
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
సవరణ బిల్లును.
అందరికీ జై భీమ్. ముఖ్యంగా ఈరోజు మనం అందరం ఇక్కడ కలుసుకోవడం కారణం ఏమంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వేడుకల్లో కలుసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు మనకు రాసిన రాజ్యాంగం ద్వారా మనం అందరం కూడా స్వేచ్ఛగా బతుకుతున్నాము. ఇప్పుడున్న గవర్నమెంట్ కొన్ని రాజ్యాంగాలకు వ్యతిరేకంగా బిల్లింది. మొన్న పార్లమెంట్ బిల్లు తీసుకొచ్చారు. జనాలందరూ అనుకుంటున్నారు అది కేవలం ముస్లింలది అని, కానీ ముస్లింలది మాత్రమే కాదు, టోటల్ రాజ్యాంగానికి విరుద్ధము. ఎందుకట్లా అంటే ముస్లింలది మాత్రమే ఉంటే ముస్లిం ఎంపీలు ఇరవై ఐదు మంది మాత్రమే ఉన్నారు పార్లమెంట్ లో. ఈ రోజు దాన్ని వ్యతిరేకంగా రెండు వందల ముప్పై రెండు మంది ఎంపీలు వ్యతిరేకత ఓట్లు వేసినా రాత్రి ఒకటిన్నర వరకు కూడా రెండున్నర గంటల వరకు వెయిట్ చేసి వాళ్ళు ఎంత మొత్తుకున్నా కూడా ఎవరి మనోభావాలు కూడా వాళ్ళు ఒప్పుకోకుండా, వాళ్ళకి ఎవరు స్పందించకుండా వాళ్ళంతా వాళ్ళే బిల్లులు పాస్ చేసుకోవడం జరిగింది. బిల్లు పార్లమెంట్ లో పాస్ అయిందంటే అది ఒక రాజ్యాంగంతో సమానమే అవుతుంది. కానీ రాజ్యాంగం లాంటి బిల్లు రాయాలంటే దానికి టోటల్ మెజార్టీ ఎంపీలు అందరి ఎంపీలు కూడా సహకరించాలి. సహకరించినప్పుడే అది పర్ఫెక్ట్ పక్కా చట్ట బిల్లు అవుతుంది. అలాంటి బిల్లుకు పార్లమెంట్ లోనే అంతమంది వ్యతిరేకులైనారు. అయినప్పటికీ వాళ్ళు అమలు చేశారు. ఇది ఒక హోక్ బిల్లు అంటే వాళ్ళు ఏమంటారు, పేదవాళ్ళు చాలా ముస్లింలు పేదవాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళకు మేము మేలు చేసే విధంగా ఆ భూమి మా హ్యాండిల్ చేసుకొని లేని వాళ్లకు మేము పంచుతామని చెప్పేసి వాళ్ళు కాకమ్మ కథలు చెప్తున్నారు. కానీ ఇది వాస్తవం కాదు. అది వాస్తవం అయి ఉంటే మరి మఠాలకు ఉన్నాయి, అలాగే చర్చిలకు ఉన్నాయి, అన్ని అందరికీ కూడా సమానంగా ఒకేసారి బిల్లు తెచ్చింటే దీనికి మేము కూడా అంగీకరించే వాళ్ళం. అలా చేయ.